కానీ మార్గ మధ్యలో తప్పని వారు యథార్థ హృదయంతో పాపాన్ని ఒప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. ఒప్పుకోవాలి. మీ మీ పాప హృదయం పాపంతో నిండిపోతే యథార్థంగా ఒప్పుకోండి. విరిగిన మనసుతో ఒప్పుకోండి. మనసు విరిగింది, బద్దలైన సంస్కృతి, ఒప్పుకున్నాడు, ఒప్పేసుకున్నాడు, నేను పాపనని. దేవుడు ఆ మొరను విన్నాడు. విన్నాడు కనుకనే తను ఏదైతే చేయాలనుకున్నాడో దాన్ని జరిగించేసాడు. సో దావీదు విషయంలో కూడా మీ అందరికీ తెలిసిందే, ఊరియా భార్య బత్షెబని మోహిస్తాడు. మోహించి ఆ కళ్ళు అంధకారమైపోయి ఆ కామోద్రేకంతో ఒక భార్యని, అంటే ఆల్రెడీ ఒకరికి భార్య మోహించాడు, మోహం చూపుతో మోహించాడు దావీదు బత్షెబని. ఇంకా ఏది ఆలోచన చేసలే, అడ్డొచ్చిన భర్తను కూడా ఊరియాని చంపించడానికి ఎంత ప్రణాళిక చేసి ఎంత స్కెచ్ చేశాడు వివరించుకోవడానికి సమయం కాదు, చాలా సందర్భాలు వివరించిన. ఎంత పెద్ద స్కెచ్ చేశాడు దావీదు, సినిమాలో ఉన్నటువంటి స్కెచ్ చేశాడు నిజంగా. ఏంటి, ఒక పర్సన్ని, ఒక మనిషిని చంపేయడానికి చూడండి, పొరుగు వారిని భార్యని వశపరచుకోవడానికి మనిషిని చంపేయడం. అప్పుడే కాదండి, ఇప్పుడు భయంకరం, ఇప్పుడు అంతకుమించి ఉన్నాయి కదా. ఇది ఎందుకు పరిశుద్ధాత్ముడు రాయించిన గ్రంథంలో అప్పుడే కదరా బాబు, ఇప్పటికి అంతకు మించి ఉన్నాయి నేటి సమాజంలో. ఇంతకు మించి ఇంకా దావీదు ఎక్కడ అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. ఘోరాలు లేవండి, ఎంత ఘోరం నిజంగానే. చెప్పాను తమ్ముడు చెప్పినట్టున్నాను, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినటువంటి ఒక ఆయనతో పిల్లల్ని బస్ స్టాండ్లో వేసి వెళ్ళిపోయినాను. ఆవేశంతో పట్టుకున్న మొత్తం ముగ్గురు పిల్లల్ని చంపలేదు. ఘోరం అంటే ఎన్నో ఉన్నాయి నిజంగా, ఘోరం కదా నిజంగా. సో దావీదు కూడా ఘోరమైన కార్యం చేశాడు. దేవుడు ఏం క్షమించలేదు. హృదయానుసారమైనటువంటి దావీదు కూడా తప్పాడు. కానీ దేవుడు ఏమైనా క్షమించాడంటే దాని పర్యవసానం కొడుకు తిరగబడ, అబ్షాలోము తిరగబడ, పర్యవసానం నీవు మరణించేంత వరకు నీకు యుద్ధాలని. అది చాలా మనసు శాంతం ఉంటుందా? మనసుకే హృదయానికే నెమ్మది ఉండదా? లేచిన కాడి నుంచి తెల్లారితే యుద్ధం.